మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
హైదరాబాద్ మహానగరంలో అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఓ పక్క అగ్ని ప్రమాదాలు సంభవిస్తుంటే మరో పక్క ఘోర రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాలలో రోజుకు ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా అత్తాపూర్లో ఆర్టీసీ బస్సు ఢీకొని ఓ మహిళ మృతి చెందిన ఘటన మరవకముందే ఇప్పుడు మరో రోడ్డు ప్రమాదంలో కానిస్టేబుల్ మృతి చెందాడు. హయత్ నగర్లో జరిగిన ఈ ఘటనతో మృతుడి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే మాన్ సింగ్ అనే వ్యక్తి యాదగిరిగుట్ట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నారు. అయితే అతడు హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పెద్దంబర్పేట వద్ద బండిపై వస్తున్నాడు. ఈ క్రమంలోనే ముందు నుంచి వెళ్తున్న టిప్పర్ సడన్ బ్రేకులు వేసింది. దీంతో టిప్పర్ వెనకాలే ఉన్న మాన్ సింగ్ బైక్ అదుపు తప్పి టిప్పర్ను వేగంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ కానిస్టేబుల్ మాన్ సింగ్ అక్కడికక్కడే మృతి చెందాడు. వెంటనే అప్రమత్తమైన వాహనదారులు దగ్గరలోని పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇదే విషయాన్ని మృతుడి కుటుంబ సభ్యులకు తెలియజేశారు. అనంతరం కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కానిస్టేబుల్ మాన్ సింగ్ మృతితో అతడి కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. మృతుడి స్వగ్రామం సైతం విషాద ఛాయలు అలుముకున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.